Young tiger NTR గత 6 ఏళ్లలో కేవలం రెండే రెండు సినిమాలు చేశాడు. 2018లో త్రివిక్రమ్ దర్శకత్వంలో తెరకెక్కిన అరవింద సమేత వీరరాఘవ సినిమా తర్వాత సుదీర్ఘ విరామం తీసుకున్నాడు. ఆ తర్వాత రాజమౌళి దర్శకత్వంలో నటించిన మల్టీ స్టారర్ మూవీ RRR 2022లో విడుదలైంది. 6 ఏళ్ల తర్వాత తారక్ నుంచి మూడో సినిమా రాబోతుంది. NTR సోలో హీరోగా కొరటాల శివ తెరకెక్కిస్తున్న Devara మూవీ ఈ ఏడాది అక్టోబర్లో విడుదలయ్యేందుకు సిద్ధమవుతోంది. అయితే NTR ఫ్యాన్స్ సంతోషించాల్సిన విషయం ఏంటంటే తారక్ ఏకకాలంలో రెండు సినిమాల్లో నటిస్తున్నాడు. ఓవైపు Devara లో నటిస్తూనే మరోవైపు బాలీవుడ్ మూవీ వార్ 2 కూడా చేస్తున్నాడు. Devara Part 1 షూటింగ్ ముగింపు దశలో ఉంటే వార్ 2 షూటింగ్ గత నెలలోనే మొదలైంది. ఈ రెండు చిత్రాల షూటింగ్ ముగిసిన తర్వాత NTR ఓ క్రేజీ సినిమాలో నటించబోతున్నాడు. కేజీఎఫ్, సలార్ సినిమాల డైరెక్టర్ ప్రశాంత్ నీల్తో ఓ సినిమా చేయబోతున్నాడు. NTR31 working టైటిల్తో తెరకెక్కనున్న ఈ చిత్రంపై భారీ అంచనాలున్నాయి. తాజాగా ఈ సినిమా గురించి ఓ క్రేజీ న్యూస్ సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఆ న్యూస్ విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. యంగ్ టైగర్ NTR పుట్టినరోజుకు కౌంట్ డౌన్ ప్రారంభమైంది. ఈ నెల 20న తారక్ పుట్టినరోజు కావడంతో అభిమానులు సంబరాలకు సిద్ధమవుతున్నారు. తమ హీరో పుట్టినరోజు అంటే తారక్ అభిమానులకు పండగ అనే చెప్పాలి. తారక్ నటిస్తున్న చిత్రాల అప్డేట్స్ కోసం అభిమానులు ఇప్పటికే వేయి కళ్ళతో ఎదురు చూస్తున్నారు. ఈ నేపథ్యంలో పలు చిత్రాల మేకర్స్ తారక్ పుట్టినరోజు ట్రీట్ కోసం స్పెషల్స్ రెడీ చేస్తున్నారు. ఇప్పటికే Devara మూవీ నుంచి రానున్న ఫస్ట్ సింగిల్కు భారీ హైప్ రాగా ఇప్పుడు ఆయన నటించనున్న మరో మూవీ నుంచి ఓ వార్త వైరల్ అవుతోంది. అదేంటంటే Prashanth Neel తో చేయనున్న సినిమాకు టైటిల్ ఖరారు చేసినట్టు వార్తలొస్తున్నాయి. ఈ మూవీ కోసం ఓ పవర్ఫుల్ టైటిల్ను మేకర్స్ ఫిక్స్ చేసినట్టు తెలుస్తోంది. డ్రాగన్ అనే టైటిల్ పరిశీలనలో ఉందని NTR సన్నిహితుల నుంచి సమాచారం అందుతోంది. ఈ టైటిల్ ఫైనల్ అయితే తారక్ పుట్టినరోజు సందర్భంగా మే 20న ఫస్ట్ లుక్ విడుదల చేస్తారని అభిమానులు చర్చించుకుంటున్నారు. ఈ టైటిల్ విషయం తెలుసుకున్న తారక్ అభిమానుల్లో జోష్ కనిపిస్తోంది. ఈ టైటిల్ నిజమో కాదో నిర్ధారణ లేకపోయినా తారక్ ఇమేజ్కి తగ్గట్టు పవర్ఫుల్గా ఉందని సంబరపడుతున్నారు. మైత్రి మూవీ మేకర్స్ నిర్మించబోయే ఈ భారీ చిత్రానికి సంబంధించి స్క్రిప్టు రెడీ అయ్యింది, కానీ ఇంకా నటీనటుల ఎంపిక కొలిక్కి రాలేదని టాక్ వినిపిస్తోంది.
Dragon title వినడానికి, చెప్పుకోవడానికి బాగానే ఉంది, కానీ దీని వెనక ఊహించని మెలిక ఉంది. కొన్ని నెలల క్రితం తెలుగు, తమిళంలో డ్రాగన్ అనే బైలింగ్వల్ మూవీ ప్రారంభమైంది. లవ్ టుడే ఫేమ్ ప్రదీప్ రంగనాథన్ ఈ చిత్రంలో హీరోగా నటిస్తున్నాడు. కాలేజీ బ్యాక్డ్రాప్లో వస్తున్న ఈ సినిమాకి world student of the decade అనేది క్యాప్షన్. ఇప్పటికే సగానికి పైగా షూటింగ్ అయిపోయిందని రిపోర్ట్ అందుతోంది. ముందే టైటిల్ చెప్పేశారు కాబట్టి ఖచ్చితంగా ఈ టైటిల్ రిజిస్టర్ చేసే ఉంటారు. తెలుగులో రిజిస్టర్ చేసుకున్నారో లేదో ఇంకా తెలియాల్సి ఉంది. ఒకవేళ చేయకపోయినా తమిళనాడు, కేరళలో డ్రాగన్ టైటిల్తోనే రిలీజ్ అవుతుంది కాబట్టి Prashanth Neel తారక్ మూవీ టైటిల్ను కేవలం ఒక భాషకే వాడుకోలేడు. నిజంగా ఇదే పేరు అనుకుంటే మాత్రం ముందు అర్జెంటుగా ఈ చిక్కును తొలగించుకోవాల్సి ఉంటుంది. మరి Prashanth Neel ఎలాంటి నిర్ణయం తీసుకుంటాడో వెయిట్ చేయాల్సిందే. ఇంకా తెలీదా మీకు? ఇది Pachi Nijam.